ఓం నమ శివాయ. శ్రీ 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 కార్తీక మహాపురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, సత్యభామ, నారద ప్రోక్తాలైన సంగతులతో ఆశ్చర్యమానుడైనటువంటి పృథువు ఈ ఋషిని పూజించి అతని వద్ద సెలవు తీసుకున్నాడు. ఆ కారణంగా ఈ మూడు వ్రతాలు కూడా నాకు అత్యంత ప్రీతిపాత్రులై ఉన్నాయి. మాఘ కార్తీక వ్రతముల వలన తిథులలో ఏకాదశి, క్షేత్రములలో ద్వారక నాకు అత్యంత ప్రియమైనవి. ఎవరైతే వీటిని యథా విధి విధానంగా ఆచరిస్తారో వాళ్ళు నాకు యజ్ఞాధికృతులు కర్మకాండలు చేసిన వారికంటే ఎక్కువ చేరువ సన్నిహితులవుతారు. అటువంటి వాళ్ళు నా కరుణాపూర్ణులై పాపభీతి లేని వాళ్ళు అవుతారు. శ్రీకృష్ణ వచనామృత శ్రవణజాత విస్మరమైనటువంటి సత్యభామ, స్వామి, ధర్మదత్తునిచే దారబోయబడినటువంటి పుణ్యం వలన కలహకు కైవల్యం లభించింది. కేవలం కార్తీక స్నానపుణ్యం వలన రాజ్యద్రోహాది పాపాలు పటాపంచలైపోతున్నాయి. స్వయం కృతాలు కర్తల నుంచి దత్తంలో అయినవి సరే, అలా కాకుండా మానవజాతికి పాప పుణ్యాలు ఏర్పడే విధానం ఏమిటిదని వివరించు అని కోరడంతో గోవిందుడిలా చెప్పసాగాడు. పాప పుణ్యములు ఏర్పడే విధానం. ప్రియా, కృతయుగంలో చేయబడినటువంటి పాపపుణ్యాలు గ్రామానికి, ద్వాపరయుగంలో లేనివి వారికంటే వంశాలకి చెందేవి. కలియుగంలో చేయబడినటువంటి కల్పఫలం మాత్రం కేవలం ఆ కర్తకొక్కడికే సిద్ధిస్తుంది. సంసర్గరహిత సమయత్వమైనటువంటి పాప పుణ్యాలను గురించి చెబుతాను విను. ఫలాపేక్ష కలిగినటువంటి మానవుడు ఒక పాత్రలో భుజించడం వలన, ఒక స్త్రీతో రమించడం వలన కలిగేటువంటి పాప పుణ్యాలను తప్పనిసరిగా సంపూర్తిగాను అనుభవిస్తున్నాడు. వేలాది బోధన వల వలనటువంటి యజ్ఞం చేయడం వలన, పంక్తి భోజనం చేయడం వలన కలిగేటువంటి పాప పుణ్యాలలో నాలుగో వంతు మాత్రమే పొందుతున్నాడు. ఇతరులచే చేయబడే పాప పుణ్యాలను చూడడం వలన, తలదించుకోవడం వలన అందులోని వందవ భాగాన్ని తాను పొందుతున్నాడు. ఇతరులు దూషించేవాడు, తృణీకరించేవాడు, చెడుగా మాట్లాడేవాడు, పితారులు చేసేవాడు, వీరందరూ కూడాని వీరందరూ కూడాని ఆ కార్తీక మాసంలో జరిగేటువంటి ఇతర పాపాలను తాను పుచ్చుకుని పుణ్యాన్ని జారవిడ్చుకుంటున్నాడని తెలుసుకో. తన భార్య చేతనో, కొడుకు చేతో, శిష్యుని చేతనో తప్ప ఇతరుల చేత సేవలు చేయించుకున్నవాడట్లయితే తప్పనిసరిగా వారికి తగినంత ద్రవ్యంనిచ్చి తీరాలి. అలా ఇవ్వని వాడు తన పుణ్యంలో సేవానురూపమైనటువంటి పుణ్యాన్ని ఆ ఇతరులకు జారవిడ్చుకున్న వాడవుతున్నాడు. పంక్తి భోజనాలలో, భోక్తలలో ఏ లోపం జరిగినా ఆ లోపం ఎవరికి జరుగుతుందో వారు యజమానుల పుణ్యంలో ఆరవ భాగాన్ని హరించిన వారు అవుతున్నారు. స్నాన సంధ్యాదులు ఆచరిస్తూ ఇతరులు తాకిన, ఇతరులతో పలికిన వారు తమ పుణ్యంలో ఆరవ వంతును ఈ ఇతరులకు కోల్పోతారు. ఎవరి నుండి అయితే యాచన చేసి తెచ్చిన ధనంతో ఆచరించి సత్కర్మ వలన కలిగేటువంటి పుణ్యం ధనమిచ్చిన వారికే చెందుతుంది. కర్తకు కర్మఫలం వినమారేమీ మిగలదు. దొంగలించి తెచ్చినటువంటి పరద్రవ్యంతో చేసే పుణ్యకర్మం వలన ఆ ధనం యొక్క యజమానికే చెందుతుంది తప్ప ఈ కర్కటికి దక్కదు. రుణశేషం ఉండగా మరణించిన వారికి పుణ్యంలో శేష రుణానికి తగినంత పుణ్యం రుణదాతకు చెందుతూ ఉంది. పాపం కానీ పుణ్యం కానీ ఫలానా పని చేయాలనేటువంటి సంకల్పం కలిగిన వాడు సంకల్పం కలిగిన వాడు, ఆ పని చేయడంలో తోడ్పడేవాడు, దానికి తగినంత సాధన సంపత్తిని సమకూర్చుకునేవాడు, ప్రోత్సహించేవాడు తలా ఒక ఆరవ వంతు ఫలాన్ని పొందుతారు. ప్రజల పాప పుణ్యాలలో రాజుకు, శిష్యుని వానితో గురువుకు, కుమారుని నుండి తండ్రికి, భార్య నుండి భర్తకు ఆరవ భాగం చెందుతుంది. ఏ స్త్రీ అయితే భక్తి భక్తి కలదై నిత్యం తన భర్తను సంతోషపెడుతుందో ఆ స్త్రీ తన భర్త చేసిన పుణ్యంలో సగభాగానికి అధికారిని అవుతుంది. తన సేవకుడో కొడుకో కానీ ఇతరుల చేత కానీ ఆచరింపజేసిన పుణ్యాలలో తనకు ఆరవ వంతు మాత్రమే లభిస్తుంది. ఈ విధంగా ఇతరులు ఎవరు మనకి దానం చేయకపోయినా, మనకే నిమిత్తం లేకపోయినా వివిధ జన సాంగత్యాల వలన పాప పుణ్యాలు మానవులకు ప్రాప్తించక తప్పదు. అందువలనే సజ్జల సాంగత్యం చాలా ప్రధానమని గుర్తించాలి. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను వినండి. ధనేశ్వరుడు కథ సత్సాంగత్య మహిమ. బహుకాలం పూర్వం అనంతిపురంలో ధనేశ్వరుడు అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. సహజంగానే ధనికుడైనటువంటి అతగాడు కులాచార భ్రష్టుడైనటువంటి పాశాక్తుడై చరించేవాడు. అసత్యభోషణం, చౌర్యం, వేశ్యాగమనం, మధుపానం ఇత్యాది దుష్కర్మలతో చేసుకునే పాల్గొనటమే కాక షడ్రసాలు, కంబళ్ళు, చర్మాలు మొదలైనటువంటి వర్తకాలు కూడా చేసేవాడు. వర్తకం నిమిత్తము ఒక దేశం నుంచి మరో దేశానికి వెళ్ళడం అతని అలవాటు. అదేవిధంగా ఒకసారి మాహిష్మతి నగరం చేరాడు. ఆ నగరం ప్రకారం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వర్తకం చేసుకుంటూ ఉండగానే కార్తీక మాసం ప్రవేశించింది. దానితో ఆ ఊరు అతిపెద్ద ఎత్రస్థలిగా పరిణమించింది. వచ్చిపోయే జనాల రద్దీ వలన వర్తకం బాగా జరుగుతుంది కదా. ధనేశ్వరుడు నెలంతా అక్కడే ఉండిపోయాడు. వర్తక లక్ష్యంతో ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తూ అక్కడ స్నాన జప దేవతార్చన విధులు నిర్వహిస్తూ ఉండు వారిని చూశాడు. నృత్యగాన మంగళ వాయిద్యాలతో హరికీర్తనల కథలను ఆలపిస్తుండేవారు. విష్ణు ముద్రలను ధరించేవాళ్ళు, తులసీమాలతో అలరారుతున్న వాళ్ళు ఆయన భక్తులు చూశాడు. చూడటమే కాదు, నెల పొడుగున తానొక్కడే మసులుతుండడం వలన వారితో పరిచయం కలిగింది. వారితో సంభాషిస్తూ ఉండేవాడు. ఎందరో పుణ్య పురుషులను స్వయంగా స్పృశించాడు. తదకు ఆ సజ్జన సాంగత్యం వలన అప్పుడప్పుడు విష్ణు నామర్చనం కూడా చేసేవాడు. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. కార్తీకోపాధ్యాయ విధిని, విష్ణు జాగరాన్ని కూడా దర్శించడా ఆ ధనేశ్వరుడు. పౌర్ణమి నాడు గో బ్రాహ్మణ పూజలు ఆచరించి దక్షిణ భోజనాదులు సమర్పించే వ్రతస్థులను చూశాడు. పిదప సాయంకాలం శివ ప్రీత్యర్థం చేయబడే దీపోత్సవాలను తిలకించాడు. సత్యభామ, నాకు అత్యంత ప్రీతికరమైనటువంటి కార్తీక మాసంలో శివారాధన దేనికి అని ఆశ్చర్యపడకు సుమా. ఎవరైతే నన్ను శివుణ్ణి భేదభావంతో చూస్తారో వారి యొక్క సమస్తమైనటువంటి పుణ్యకర్మలు కూడా వృధా అయిపోతాయి. అదీగాక ఆ శివుడు కార్తీక పౌర్ణమి నాడే త్రిపుర సంహారం చేసిన వాడవడం చేత కూడా ఆయనను రోజును ఆరాధిస్తారు. ఇక ధనేశ్వరుడు పూజ మహోత్సవాలన్నింటినీ ఎంతో ఆశ్చర్యంగాను వాంఛతోనూ చూస్తూ అక్కడికక్కడే తిరుగుతున్నాడు. కానీ ఆ సమయంలో కాలావశాన ఒక కృష్ణ సర్పం అతనిని కాటు వేయడం, తక్షణమే స్పృహ కోల్పోవడం, ఆపస్మారకంలో ఉన్న అతగాడి అక్కడి భక్తులు తులసీ తీర్థాన్ని సేవించ చేయడం, ఆ అనంతరం క్షణంలోనే ధనేశ్వరుడు దేహత్యాగం చేయడం జరిగింది. మరుక్షణమే యమదూతలు వచ్చి అతని జీవుని పాశబద్ధను కో చేసి కొరడాలతో మోదుతూ యముడు వద్దకు తీసుకువెళ్లారు. యముడు అతని పాప పుణ్యాల గురించి విచారణ ఆరంభించగా చిత్రగుప్తుడు, ఏ ధర్మరాజా, వీడు ఆ గర్భ పాపాత్ముడే గాని అనువంతైన పుణ్యం చేసిన వాడు కాదని చెప్పాడు. ఆ మాట మీద దండధరుడు తన దూతలు చేసి ధనేశ్వరుని తలను చితకగొట్టించి కుంభీపాక నరకంలో వేయించాడు. కానీ ధనేశ్వరుడు ఆ నరకంలో పడగానే అక్కడ అగ్నులు చప్పగా చల్లారిపోయాయి. ఆశ్చర్యపడిన దూతలు ఈ విషయాన్ని కాలుకుని విన్నవించారు. అంతకంటే అబ్బురపరిచిన నరకాధీశుడు తక్షణమే ధనేశ్వరుడు తన కొలువుకు పిలిపించి పునర్విచారణ తలపెడుతుండగా అక్కడ విచ్చేసిన దేవర్షి అయిన నారదుడు, ఓ యమధర్మరాజా, ఈ ధనేశ్వరుడు తన చివరి రోజులలో నరక నివారకాలైనటువంటి పుణ్యాలను ఆచరించాడు కనుక ఇతనిని నీ నరకం ఏమీ చేయలేదు. ఎవరైతే పుణ్య పురుష దర్శన స్పర్శన భాషణలు పాత్రలో వారి సజ్జనుల యొక్క పుణ్యంలో ఆరవ భాగాన్ని పొందుతూ ఉన్నారు. అటువంటి ధనేశ్వరుడు ఒక నెలపాటు కార్తీక వ్రతస్థులైనటువంటి ఎందరెందరో పుణ్యాత్ములతో సాంగత్యం చేసి విశేష పుణ్య భాగాలను పొంది ఉన్నాడు. కార్తీక వ్రతస్థుడు సహజీవనం వలన ఇతను కూడా సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని అర్జించుకున్నాడు. అదీకాక అవసాన వేళ హరిభక్తుల చేత తులసి తీర్థం పొందాడు. కర్ణపుటాలలో హరి నామస్మరణ జరిపించబడింది. పుణ్య నర్మదా తీర్థాలలో వీని యొక్క దేహము సుస్నాతమైంది. అందరూ హరిప్రియులు ఆదరణకు పాత్రుడైనటువంటి ఆ విప్రుడు నరకానుభవానికి అతీతులెవడని తెలుసుకో. అందుక ఇతగాడు దేవతా విశేషుడు, పుణ్యాత్ముడైనటువంటి ఈ భూసురుడు పాపభోగాలి అయిన నరకమునందు ఉండేందుకు అనర్హుడని బోధించి వెళ్ళిపోయాడు. ఇంతటితో ఇరవై ఎనిమిదవ కార్తీక మహాపురాణం అధ్యయనం సమాప్తం. ఓం నమః శివాయ.